నమస్తే, వీధుని స్వాగతం. లక్ష్యం సమాజ హితం. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ ముచ్చట్లో ఈరోజు మనతోటి ఈసారి కరీంనగర్ నార్త్ ఉత్తర తెలంగాణలో ఖచ్చితంగా కరీంనగర్ నియోజకవర్గాన్ని ఈసారి మేము చేజిక్కించుకుంటామని భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా భేషజాలతోటి కరీంనగర్లో గంగులను ఇంటికి పంపించాలని అనుకుంటున్నాయి. సో ఎందుకు గంగుల పైన మరి రెండు పార్టీలు అంత దూకుతున్నాయి? మరి ఆ మరి నిజంగానే గంగుల కమలాకర్ ఇంటికి పంపిస్తారా? కరీంనగర్లో ఉన్నటువంటి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి నలభై వార్డు డివిజన్ భూమా గౌడ్ కార్పొరేటర్గా పనిచేస్తూ ఇండిపెండెంట్గా పోటీ చేసి గంగుల కమలాకర్కు క్లాస్మేట్ అయినటువంటి వ్యక్తి ఎలా ముందుకెళ్తున్నారు? సో మరి నిజంగానే గంగుల కమలాకర్ మరి ఇక్కడ ఓటర్లకు ఎలా లబ్ధి చేకూరుస్తున్నారు, అభివృద్ధి ఎలా చేస్తున్నారు, మరి అది తన యొక్క లోఫోల్స్ ఏమన్నా ఉన్నాయా? వారి మాటల్లో తెలుసుకుందాం. Two thousand twenty three election ముఖ్యంలో మీ సురేష్ దండు, కరీంనగర్. నమస్తే అండి.
నమస్కారం.
సో మొత్తం మీద చూస్తే మీ మనోగతం కొద్దిసేపట్లో ఒక బిజినెస్ మ్యాన్గా ఉన్నటువంటి మీరు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. సో రాజకీయంలోకి రావాలనుకునే ముందు మీరు ఇంటర్మీడియట్లో కూడా విద్యార్థి నుంచే కూడా మీరు విద్యార్థి పట్ల నుంచే పోరాట లక్షణాలు ఉన్నాయని అంటున్నారు, నిజమేనా?
నిజమే సార్, నేను విద్యార్థి దశలోనే విద్యార్థి నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తిని.
చాలా ఉన్నాయి, ఎస్ఎఫ్ఐ కానీ, ఏఐఎస్ఎఫ్ కానీ, ఇప్పుడు కొత్త ఎన్ఎస్యు కానీ, ఏబీవీపీ కానీ. అంటే మీరు ఏ భావజాలానికి, ఎస్ సిపిఐ భావజాలమా, లెఫ్టా రైటా?
విద్యార్థి సంఘం.
రాడికల్ విద్యార్థి సంఘం అంటే రాడికల్ విద్యార్థి సంఘం అంటే ఖచ్చితంగా కూడా బాగా మరి ఎందుకు మీకు అనిపించింది అట్లా?
చిన్నప్పుడు గ్రామాల లోపల గ్రామాల్లో ఉన్నవాళ్ళు, పట్టణాల్లో ఉన్నవారు, పట్టణాల్లో ఉన్న వాళ్ళను ఆర్ఎస్ఎస్, ఏబీవీపీలు ఆశ్రయించి అక్కడ వాళ్ళతో పట్టణవాసుల్ని వాళ్ళు ఎంచుకున్నారు. పల్లెవాసుల్ని విద్యార్థి దశలోనే ఆ కమ్యూనిస్టు సిపిఐఎంఎల్ వాళ్ళు ఎంచుకోవడం వల్ల బా గ్రామీణ ప్రాంతం నుంచి వెళ్ళిన మేము అందరం కూడా అటువైపు ఆకర్షితలం కావడం జరిగింది.
ఇక్కడ మరి దొరల సామ్రాజ్యం కానీ అటువంటి వాటిని ఏమన్నా మీరు ఉధృతంగా చేసినారా? వా వాటిపైన ఏమన్నా మీ ఫోకసా? వారి మీద ఏమన్నా అంటే కాలేజీలో చూసుకుంటేనేమో కాలేజీ ఫీజులు కానీ లేకపోతే కొత్త కొత్త విద్యా విధానం కానీ ఎలాంటి ఉద్యమాలు చేసేవాళ్ళు?
వాటిపై అప్పుడు గ్యాస్ నూనె కోసం చాలా ఇబ్బందులు ఉంటుండే, షుగర్ దొరికేది కాదు విద్యార్థులకు. అట్లాంటప్పుడు మేము అక్కడ పెట్రోల్ బంకుల దగ్గర ఎమ్మ మా తహసీల్దార్ గారితో మాట్లాడి పోరాటం చేసి కొంత కోటాను తీసుకొని ఆ కోటా ద్వారా పంచదారాన్ని కానీ కిరసనాయిలు లైన్ లేకుండా విద్యార్థులకు వంచి ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళము. అధిక ధరలకు నిరసనగా ఉద్యమాలు చేసి విద్యార్థి దశ లోపల విద్యార్థి నాయకునిగా విద్యార్థుల సంఘానికి ఎన్నిక కావడం అంటే విద్యార్థుల సమస్యలను పరిష్కరించడం లోపల అంత మాకు అంత మంచి క్లారిటీ ఉంటేనే మాకు ఓటు వేసి విద్యార్థి దశలో గెలిపించారు.
సో అప్పటి నుంచి మరి ఎందుకు ఏ పార్టీ వైపు మొగ్గు చూడలేదు? అప్పటి నుంచి మరి అలాగనే స్తబ్దతగా ఉండిపోయారు.
వ్యాపార రంగంలోకి వచ్చిన తర్వాత వ్యాపారాన్ని మాత్రమే ఆ వ్యాపార దృక్పథంలోనే పనిచేసాము. వ్యాపారానికి సంబంధించి వ్యాపార లాభార్జన, చిన్న చిన్న సేవలు అనే విధానాన్ని ఎంచుకున్నాం. రాజకీయ కోణంలోకి ఎప్పుడు తొంగి చూడలేదు.
సో రాడికల్ విద్యార్థులు అంటే దాదాపు కూడా వ్యాపారానికి దూరమే ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే వ్యాపారానికి దూరం, ఒకవేళ వ్యాపారం చేసిన వాళ్ళని వాళ్ళు లూప్ హోల్స్ ఉంటే వారి మీద ఉద్యమాలు చేసే విధంగానే ఉంటారు. సో అందులో మీరు గౌడ సామాజిక వర్గం, కళ్ళు లాంటి వ్యాపారాలే కానీ ఇలాగ బిజినెస్ అంటే ఏవైతే రియల్ ఎస్టేట్ ఇలాంటి వ్యాపారాలు చాలా దూరం. మరి ఎందుకు మీరు చిట్ వైపు, చిట్ ఫండ్ వైపు వచ్చారు?
నేను చేసిన నా వ్యాపారం లోపల వేలాది మంది ఇలా ఉండాలి అనిపించుకునే విధంగా సేవ చేసి ఎంతోమంది పెళ్ళిళ్ళు, ఎంతోమందికి ఉపయోగపడ్డం తప్ప ఇబ్బంది పెట్టే విధంగా ఎప్పుడు ప్రయాణం జరగలేదు. ఇలా ఉండాలి అని అనిపించుకున్నాను.
మన ఇండిపెండెంట్గా పోటీ చేశారు. సో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులలో ప్రతిరోజు నిత్యం ఒక పార్టీ గుర్తు మీద పనిచేసుకుంటూ పోతున్నటువంటి వ్యక్తులు గెలవడం చాలా కష్టంలో ఉన్న పరిస్థితి. సో మీరు ఇండిపెండెంట్ అంటే ప్రజలు అంత అంతకు ముందుకే మీరు మీరున్నటువంటి వార్డులో నలభై ఒక్క వార్డులో ఉన్నటువంటి బ్యాంకులను కావచ్చు, మరి మేహర్ నగర్ కావచ్చు, వాయువాల కావచ్చు, మరి ఇక్కడ మీరు ఏమైనా కార్యక్రమాలు చేశారా అంతకు ముందుకే? అసలు డైరెక్టే పోయారా?
అంతకుముందు నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఓడిపోయాను.
అప్పటి నుంచి కూడా మీరు రాజకీయంలోనే ఉన్నారా?
ఆ తర్వాత కంటిన్యూగా ప్రజల మధ్యనున్నాను.
ఇండిపెండెంట్గా మరి మరి మళ్ళీ కాంగ్రెస్ ఇవ్వలేదా, లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు పిలవలేదా, లేకపోతే బీజేపీ మీకు ఓలా వేయలేదా?
టీఆర్ఎస్ ఇవ్వడము అంటే నాకున్న సమాచారం ఇది general seat, high general seat. ఇక్కడ బీసీలకు కానీ చిన్న చిన్నోళ్ళకి కానీ టికెట్ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ. అటువంటి క్రమం లోపల నేను ధైర్యం చేసి నా యొక్క విధానాన్ని అయ్యో పాపం ఒకసారి ఓడిపోయాడు అనే విధంలో నన్ను ప్రజలు గెలిపించుకున్నారు. పార్టీ ఇవ్వకపోవడానికి అని అంటే హై జనరల్లో ఇవ్వాల్సిన సీట్ కాదు.
వెరిఫికేషన్ వాళ్ళకు ఉంటుంది. సో అయినా కూడా మీరు ఇంత గెలిచారు, నిలబడ్డారు, గెలిచారు, ఎలా అనిపిస్తుంది మరి ఓటర్ల మద్దతు?
ఓటర్లు నన్ను ఆశీర్వదించారు. వారి ఆశల్ని వమ్ము చేయకుండా నేను కష్టపడి పనిచేస్తున్నాను. కార్పొరేటర్ అంటే ఇలా ఉండాలి అనే విధంగా నేను గంగుల కమలాకర్ గారి సారథ్యంలో భారత రాష్ట్రీయ సమితి బీఆర్ఎస్ తరపున ఆన్ బిహాఫ్ ఆఫ్ బీఆర్ఎస్ కార్పొరేటర్గా నేను ప్రజలకు సేవలు అందిస్తున్నాను. పార్టీ యొక్క కనుసన్నల్లో కమలాకర్ గారి నేతృత్వంలో గర్వంగా కమలాకర్ గారి కార్పొరేటర్లు అని చెప్పుకునే విధంగా మాకు అన్ని అలాంటి వసతులు మా గౌరవ మేయర్ గారు, మా డిప్యూటీ మేయర్ గారు, మా యొక్క అందరి ఆరాధ్య దైవమైనటువంటి గంగుల కమలాకర్ గారి ఆశీస్సులతోని మేము ముందుకు నడుతున్నాం, నడుపుతాం, అభివృద్ధిని ఇంకా సాధిస్తాం.
సో మరి మీరు ఇండిపెండెంట్గా గెలిచిన తర్వాత మరి గంగుల కమలాకర్ దూతలు వచ్చారా మీ దగ్గరకు వచ్చి మా పార్టీలో చేరండి అని చెప్పారా? ఆ రోజు మీకు ఏమని మాట ఇచ్చారు? మీ డెవలప్మెంట్ చేసే విషయంలో కావచ్చు, మీ వార్డులో ఉన్నటువంటి చెత్త చెదర విషయంలో కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థలో కావచ్చు, కమ్యూనిటీ హాల్ల విషయంలో కావచ్చు, మంచినీటి వ్యవస్థ నిజంగా ఈ ఎలాంటి హామీ ఇచ్చారు అప్పుడు?
ఇప్పుడు నాడు నేడు చూసుకుంటే నాటిది లెక్కే కాదు. ఒక్క పదివేల రోడ్డుకు తహతహలాడిన కౌన్సిలర్లు ఈరోజు పది కోట్ల రూపాయలు ఇచ్చైనా కానీ అభివృద్ధికి మాకు వెంట నిల్చున్నారంటే ఈ టైంలో కార్పొరేటర్లు అయిన వాళ్ళు అదృష్టవంతులు. అభివృద్ధి చేయడంలో, సేవ చేయడం లోపల ఇంత మంచి అవకాశం గతంలో ఎవరికి దొరకలేదు.
అయితే ఒక ఇక్కడ ఒక చిన్న చిక్కు ప్రశ్న, అన్ని పార్టీల వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కావచ్చు, మేము వస్తేనే డెవలప్మెంట్ చేస్తామని అన్నప్పుడు మీరు ఒక ఇండిపెండెంట్గా చేసి ప్రజలకు ఏమేమి నేను వస్తే ఇది చేస్తానని ఏమేమి వాగ్దానాలు చేశారు, అవి మరి మూడు సంవత్సరాలు అవుతున్నాయి, వాటిని రెక్టిఫై చేశారా?
చేశాను, అడుగడుగున అభివృద్ధి చేశాను, అన్ని అన్ని రోడ్లు వేసాను. కొన్ని వరకు చాలా తక్కువ చేయాల్సింది ఉంది, ఎక్కువ చేశాము. అందరూ కూడా ఇలా ఉండాలి అనే విధంగా అనిపించుకుంటున్నాము.
టీచర్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు, డీసెంట్ కాలనీ ఒక సైడ్ మాసు కదా, ఇక్కడ పందుల బెడద, కుక్కల బెడద ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా ఎప్పటికి వాటికి వాటిని ఇప్పుడు రాబోయే వర్షాకాలం కూడా
ఆ సమస్య ఉంది, పరిష్కారం చేస్తున్నాం. పందుల కూడా అండ్ పందుల విషయంలోనూ కుక్కల కుక్కల బెడదల విషయం లోపల కొంత ఏమి చేయలేని స్థితి. కుక్కలను కొంతమంది ఏంటంటే ఆ కుక్కల్ని ఏమనకూడదు ఏమనకూడదు, కానీ మనుషుల్నే కబలిస్తున్న వేళ కుక్కలు కరిసి మనుషులు చనిపోతున్నా, ఇబ్బందులు జరుగుతున్నా, చాలామంది పిల్లల్ని కరిసినా కానీ కుక్కల విషయం లోపల ఎంత స్పీడ్గా అయినా అందలేకపోతున్నాం. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. చాలా చోట్ల ఈ కుక్కల్ని చంపకూడదు అంటూ ఇబ్బంది పెట్టడం వల్ల అనుకున్నంత చేయలేం. కానీ పందుల విషయంలో కానీ మిగతా అభివృద్ధి విషయంలో చాలా చేశాము. కుక్కల విషయంలో మేము ఎన్నో అక్కడ ఊరు బయట పెట్టేసి తీసుకుపోయి చేస్తున్నారు, వేస్తున్నారు. కానీ వాటి సంఖ్య కూడా పెరిగి కొంత ఇబ్బంది చేస్తున్నమాట వాస్తవం.
బస్తీ దవాఖానలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ మీ ఓటర్కు సుస్థి చేస్తే బస్తీ దవాఖానలు కానీ లేకపోతే పెద్ద దవాఖానలు తీసుకుపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కరీంనగర్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, శిశు కేంద్రాలు కానీ, శిశు కేంద్రం కానీ, ఇతరులు కానీ నిజంగా ప్రైవేట్ హాస్పిటళ్లకు మించి పనులు చేస్తున్నారు. ఎక్కడ కూడా అందులో వేసిన వాళ్ళు హాయిగా తిరిగి వస్తున్నారే తప్ప ప్రైవేట్కి వెళ్ళాలనే అంత కాదు. లేని వాళ్ళు ప్రైవేట్కే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్నారు, ఉన్నవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్కే వెళ్తున్నారు. కొంతమంది ఎవరైనా తప్పిపోయినా కానీ సేవలు మాత్రం, సౌకర్యాలు మాత్రం చాలా అద్భుతం.
దశాబ్దోత్సవాలు కూడా జరుగుతున్నాయి, ఎలా అనిపిస్తుంది ఒక తెలంగాణ రావటము, దశాబ్దోత్సవాలు జరుపుకోవటం, అందులో మరి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్గా ఉండటం?
ఒక్క మాట ఎవరు చేశారండి గతంలో? ఒక్క ప్ర ఒక్క ప్రశ్న అడిగితే జవాబు చెప్పలేని నాయకులే అగుపించినటువంటి ఆశ ఆ నుంచి కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చినటువంటి తెలంగాణ నీళ్ళ విషయంలో, నిధులు, నియామకాలు అనే విషయం లోపల ఎంత అభివృద్ధి. ఒక్క తోడబుట్టిన అన్నదమ్ములు కూడా చెల్లెని చూసుకోకుండా కాటికి పోయినా ఏ వెనకసీరి ఏడ్చి కంటి తుడుపుగా ఏడ్చి కాటికి పంపించారే తప్ప కన్న తండ్రి పాత్రను ఏ అన్నదమ్ములు ఏ తల్లిదండ్రులు కూడా విడోసస్ ఉంటోళ్లకు, ఇబ్బందులు ఉన్నటువంటి ఆడవాళ్లకు, తండ్రులను ఎవరు కూడా చేయలేదు. కొడుకులా కేసీఆర్ ఎంత రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇస్తూ వాళ్ళంతటా వాళ్ళు ఇవాళ హాయిగా బతుకుతున్నారు, ఎవరి మీద ఆధారపడకుండా. అంటే పెద్దలను గౌరవింపము అనే పదం లోపల గౌరవించనిటువంటి పాలకులే వచ్చారు తప్ప కానీ ఇవాళ కేసీఆర్ దయ వల్ల హాయిగా కొడుకుల సాయం లేకుండా, అన్నదమ్ముల సాయం లేకుండా వాళ్ళ దగ్గరికి వాళ్ళు వచ్చి పెద్దమ్మ చాక్లెట్ కొనిస్తావా నానమ్మ అని అడిగే విధంగా తయారు చేసినటువంటి గొప్ప మనసు గౌరవ కేసీఆర్ గారి.
సో మీరు ఇలా మాట్లాడుతారు కేవలము ముసలోళ్ళ ఓట్ల కోసము లేకపోతే కొంతమంది ఓట్ల కోసమే మరి వాళ్ళకి పింఛన్లు ఇచ్చి స్కూల్ ఫీజులు విపరీతంగా పెంచి పడేశారు, లేకపోతే హాస్పిటల్స్ మొత్తం పడేశారు అని కూడా ప్రతిపక్షాలు ఎప్పటికప్పుడు విమర్శ. దీన్ని ఎలా చూడాలి?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వంద చేసుకుంటే లేడు. వంద వాళ్ళు మాట్లాడితే ఏం చెప్పలేము. తొంభై ఐదు చేసి తొంభై ఐదు చేసేటప్పుడు కొన్ని చోట్ల కొన్ని సమస్యలకు పరిష్కారం ప్రతిదీ ఉంటుంది, చేస్తున్నారు. మెరుగైన సేవ హాస్పిటల్ ఎక్కడ సేవ దాకా చేయట్లేదు, ఎక్కడ హాస్పిటల్కి అయిన వాళ్ళని ఎవరు రిటర్న్ పంపించారు? కాకపోతే ఏందనంటే ప్రభుత్వ యాజమా ప్రభుత్వ దవాఖానాలు కానీ ప్రభుత్వంకి సంబంధించినవి రెస్పాన్స్ లోపల ఒక ఆఫీసర్ని కలిస్తే ఆ ఆఫీసర్ ముందుకు వస్తాడు. ప్రైవేట్ హాస్పిటల్ డబ్బు ప్రలోభాలతో ఉంటుంది కాబట్టి, డబ్బునే ప్రధానంగా ఉంటుంది కాబట్టి ఆ స్ట్రెచర్ పట్టుకొని ఇంటి హాస్పిటల్ ముందటి గురికి వేసుకొచ్చుకుంటారు. ప్రైవేట్లో ఉన్నంత మోసము ప్రభుత్వంలో మోసం అనే పదంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా బయటకు వెళ్తాడు పేషెంట్. ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలు లక్షలు పెట్టుకుంటున్నారు. ఏ బయటకు వచ్చిన వాళ్ళ గురించి బయటకు వచ్చిన వాళ్ళతో మాట్లాడితే తెలుస్తుంది ఎంత ఇబ్బందులు ఉంటున్నాయనేది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఒకసారి ఒక అధికారి చేతబట్టిన తర్వాత, ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత సేవ చేయకపోతే నడవదనే పదంగా కంపల్సరీ పూర్తిగా సహకరిస్తున్నారు.
సో ఈ కరీంనగర్ మున్సిపాలిటీ మొత్తం అవినీతిమయం అన్నట్టు ప్రతిపక్షాల వాళ్ళు ఎప్పటికప్పుడు నోరు తెరిస్తే కూడా ఇక్కడ బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా ఇక్కడ అవినీతి బాగా జరుగుతుంది, ఇది ఖచ్చితంగా మేము చూస్తామని అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఒక్క మాట, ఏ వాడలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు క్యాండిడేట్స్ ఉన్నటువంటి ఏరియాలో కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద రోడ్లు వేసుకుంటూ వెళ్తున్నారు. ఎవరికి మంచినీళ్ళు దొరకట్లేదు, ఎవరి ఇంట్లో నల్ల లేదు, ఎవరికి రాదు. ట్యాంక్ నుంచి నల్ల నీళ్ళు అందరికి వస్తాయి. ప్రతి ప్రతి రోడ్డు ప్రతి గలీలో అందులో అందరి క్యాండిడేట్స్ ఉంటారు. ప్రజలకు సౌకర్యం అనే పదం వెళ్తుందే తప్ప నీ అనే నా అనే భేషజాలతోటి అవినీతి అనేది ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది? ఎవరైనా అనుకుంటారు కేంద్రంలో అవినీతి జరుగుతుంది అని అంటే మేము అందరం అంటే అవినీతి జరుగుతున్నట్టేనా? రాష్ట్రంలో వాళ్ళన్నంత మాత్రం అవినీతి. అసలు ప్రజలకు సేవ చేయాలనే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా వెళ్తుంది. అందులోపల ఒకరికి చేసేటప్పుడు నలుగురు కొడుకులు ఉంటారు, ఒక తర్వాత ఒకరికి చేసుకున్నారు. కన్న కొడుకుల్నే నలుగురిని ఒకరి తర్వాత ఒకరికి సేవ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. నలుగురికి ఒకేసారి ఎవరు చేయలేదు. నలుగురు కొడుకులు ఒకే రోజు పుడతారా? ఒకడు మూడేళ్ళ ముందు పుడతాడు, ఒకడు మూడేళ్ళు వెనక పుడతాడు. నేను ఎందుకు వెనక పుట్టాను అని అంటే మేమేం జవాబు చెప్పేది? నీ వంతు నీకు వస్తుంది.
మొత్తం మేము చూసి సార్ గంగులను ఇంటికి పంపిస్తామని ప్రతిపక్షాలు అంటున్నాయి. ప్రతిపక్షాలు అంత బలంగా ఉన్నాయి ఇక్కడ?
అది కాని పని.
గంగుల కమలాకర్ అనేవాడు నిరంతరం సేవ చేస్తున్నాడు. ఆయన సేవ ఎట్లుంటుందంటే ఆయన ప్రతినిత్యం అందుబాటులో ఉండే ఫలం. ఆయన సీజన్లో వచ్చి సీజన్లో నాలుగు రోజులు వచ్చి నాలుగు రోజులు వెళ్ళే వాళ్ళు ఆయనను ఓడించడం ఎవరి తరం కాదు. ఇరవై మూడు వందల అరవై రోజులు ప్రజలకు ఎటు చేయాలి, అందరి మన్ననలు పొందు. ఎక్కడ ఏ ఎందులో ఆయనను కాదన్న వాళ్ళు ఉండాలండి. కార్మిక లోకం అడగండి, కర్షక లోకాన్ని అడగండి, ఎక్కడైనా కానీ ఆయన చేయండి. ఎక్కడ పర్సనల్గా ఆయనకు ప్రభుత్వ కేసీఆర్ గారి పలుకుబడి, కేటీఆర్ గారి, హరీష్ రావు గారి, మా గౌరవ వినోద్ కుమార్ గారి, మా గౌరవ మేయర్ గారి, ఎంతమంది ఎంతమంది ఎన్ని వందల కోట్ల రూపాయలు కరీంనగర్కి తెచ్చారు. అసలు ఎక్కడండి నీరు చూడండి, ప్రతిరోజు నీరు, ఇటు చుట్టుపక్కల కొండలు, ఆలయాలు, ఈ మానేరు, తీగల వంతెన, ఏం చేస్తే ఎన్ని ఇంకా వంద సంవత్సరాలైనా కాకపోయేది. ఆయన ఈ టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఎంత చేస్తే వినోద్ కుమార్ గారి సహకారంతో ఎన్ని చేస్తే ఈ అభివృద్ధి అండి. ఒక్క ఈ అభివృద్ధిలో వాళ్లకు కనీసం ఏ అనే అక్షరంలో స్థానం ఉందా మిగతా వాళ్ళకు?
ఇలా మాట్లాడుతారు కేసీఆర్కి సన్నిహితంగా ఉన్నట్టు వినోద్ కుమార్నే బండి సంజయ్ లాంటి వాళ్ళు వెనకంజలు వేస్తే డెబ్బై వేల మెజార్టీతో గెలిచారు. మరి దీన్ని ఎలా చూడాలి?
గెలిచారు అని అంటే జనరల్ ఒక మాట చెప్పుకోవాలంటే ఒక మామూలు కేసీఆర్ గారు అభివృద్ధి చేస్తున్నారు, కేసీఆర్ గారు రాష్ట్రంలో ఉండాలి అనే భావన నుండి కొంతమంది ప్రజల లోపల కేంద్రం అనేసరికి మోడీ గారి మీద ఉన్నటువంటి ప్రేమతో ఆయన సేవ చేయగలడనే నమ్మకంతో అప్పుడు ఉన్నప్పుడు ఆ సారి ఆ ఒక్కసారి ఈయన రెండు మూడు సార్లు ఓడిపోయాడు కదా, అయ్యో ఒకసారి చూద్దామనేది కొంతమంది కొన్ని మాటలు తప్పుడు మాటలతో ప్రచారం జరిగి ఒక ఏదో ఒక వర్డును ముందటేసి చేయడం వల్ల జరిగింది, ఓడిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఓటమి అనేది ఉండదు. గౌరవ కమలా మంత్రివర్యులు గౌరవ వినోద్ కుమార్ గారు ఖచ్చితంగా అఖండ మెజారిటీతో గెలుస్తారు. కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చి ఇంకా మరింత ప్రజలకు చేరువై, ఎప్పుడు నిజంగా చెప్పాలంటే నక్సలైట్లు వస్తే కూడా ఇంత బాగా పనిచేసారో చేయకపోయారో కేటీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం, కేటీఆర్ గారి నాయకత్వం లోపల ఏ జనాలకు సౌకర్యం అందట్లేదు, ఎక్కడా లేకుంటుంది. ఇంత బాగా అసలు చేయగలరా? రోడ్లు ఓడబట్టి, చెట్లు ఓడిపోయబట్టి, చెట్లు పెట్టిపోయబట్టి, కరెంటు ఇప్పియబట్టి, నీళ్లు రాబట్టే, ఏది లేదు, పెన్షన్లకు పెన్షన్లు రాబట్టే. ఒకటి ఏందనంటే శ్రీరామచంద్రుడు శ్రీకృష్ణుడు రాజ్యం వెళ్ళినా కొంతమంది వాళ్ళని తిట్టకమానరు. సాగలైన శ్రీరాముని తిట్టినట్టు శ్రీకృష్ణుని ఆయన అది వేరే వాళ్ళు తిట్టినట్టు వీళ్లకు తప్పవు. ఎందుకంటే అన్ని హండ్రెడ్ పర్సెంట్ మంచి భగవంతుతో సాధ్యం కాదు కాబట్టి మానవ మాత్రులమైనటువంటి మన లోపల కూడా కొన్ని తప్పిదాలు ఉండవని కాదు, ఉన్న వాటిని సరిదిద్దుకొని కొట్లాడి తెచ్చుకున్నాం, మాట్లాడే ఏలుకుందాం.
గంగుల కమలాకర్ అనుయాయులకు మాత్రమే చూస్తుంటారు, బిజినెస్ పరంగా కూడా ఎక్కువ టైం కేటాయిస్తారు అని ఒక మాట కూడా అప్పుడప్పుడు అంటుంటారు. దీని ఎలా?
అసలు ఆయన బిజినెస్కి ఎప్పుడు టైం ఇచ్చాడు, ఎప్పుడు చూసుకున్నాడు? ఆయన చరిత్రలో ఎక్కడ ఏ బిజినెస్కు ఏ కుర్చీలో కూర్చున్నాడు అడగండి. వాళ్ళకి ఆయనకు ముగ్గురు అన్నలు ఉన్నారు, అన్నలు ఒక్కొక్క శాఖలో ఒక్కొక్కరు పని చేసుకుంటారు. వాళ్ళది మొదటి నుంచే వాళ్ళ నాయన కాంట్రాక్టరు, వాళ్ళు ఉన్నత ఫ్యామిలీ నుంచి వచ్చారు, మంచిగా ఉన్నారు, అది అలాగే అభివృద్ధి చెందింది. కమలాకర్ పేరు మీద కమలాకర్ వాళ్ళ అన్నయ్య అని ఈయన మంచి పేరు అలా ఉపయోగపడవచ్చే కానీ ఈయన ఎందులో పుల్లబెట్టి ఆయన వ్యాపారం కోసం ఒక ఫోన్ కొట్టింది ఉంటే చరిత్రలో చూపెట్టండి.
కొండలు మొత్తం క్రష్ మిషన్ తేట చేస్తున్నారా అని కూడా వా వార్త గుస్సా. దీని ఏంది?
నాలుగు వందల మంది ఉన్నారు, అందులో మూడు వందల తొంభై తొమ్మిది తర్వాత వీళ్ళు ఒక్కళ్ళు, నాలుగు వందలు వీళ్ళే అయినప్పుడు మాట్లాడాలి. అలా వీళ్ళది ఎంత పర్సంటేజ్, ఎన్ని ఎన్ని వందల కుటుంబాలు, ఎన్ని వేల కుటుంబాలు వాటి మీద బతుకుతున్నాయి, అందులో వీళ్ళది వన్ టూ పర్సెంటే కదా. బారాన వీళ్ళదైనప్పుడు మాట్లాడాలా?
సో ప్రతిపక్షాలను పోలీసు తోటి బెదిరిస్తున్నారు, పొజిషన్లో కూడా స్టేషన్లో కూడా బెదిరింపు కాల్స్ ఉన్నాయని అంటారు. నిజమేనా? నిజంగా ఆ స్థాయికి దిగుతురా మీరు?
ఛీ, అసలు అటువంటి ఆ సెక్షన్ని ముట్టుకోడు ఆయన. కమలాకర్ మంత్రి కమలాకర్ గారు ఆ సెక్షన్ని ముట్టుకోరు. అసలు ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళు బీజేపీ చేస్తారా, సిపిఐలు చేస్తారా, ఎవరు చేస్తారా, ఎవరైనా కాల్ చేయండి, చేసిన వాళ్ళకు అయ్యో గల విడిచిపెట్టవే ప్లీజ్ చూడవే అని తను చిన్నగా కూడా ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసి అన్నయ్య విడిచిపెట్టవే అని అడుగుతాడే తప్ప ఆయన జులుం ఎక్కడ పని చేయలేదు, చేయడు.
మీకు గంగుల కమలాకర్ మిత్రత్వం ఉందా?
ఎస్, ఆయన రాజకీయంలో రాకంటే ముందు నాకు మిత్రుడు, మా పక్క పక్క ఇల్లు, ఆయన గుణం ఎరిగిన వాడిని. ఆయనకు కాకపోతే ఏంటంటే రాజకీయం లోపల ఆయన అంత ప్రజలకు చేరువ ఉన్న విధానాన్ని దగ్గరగా ఉండి చూసినటువంటి వ్యక్తిని నేను.
సో పోరాటం చేసేటటువంటి వ్యక్తి వ్యక్తిత్వం ఉన్నటువంటి మీరు రాడికల్ దాంట్లో పనిచేశారు కదా, ఎక్కువ ప్రతిపక్షం వైపు చూస్తారు, కానీ మీరెందుకు మరి ఆ ప్రభుత్వం వైపు చూశారు? బెదిరింపులు ఏమన్నా, బిజినెస్ మీద ఏమన్నా టార్చర్ పెట్టారా?
నా బిజినెస్లో అట్లాంటి బిజినెస్లు వ్యాపారాలు కావు. నా బిజినెస్ నా వరకు మాత్రమే తప్ప నన్ను అట్లాంటి అసలు సాధారణంగా ఆ వ్యాపారం ఆయనకు ఇట్లాంటి నేపథ్యం నాకు ఎప్పుడు లేదు, నాకు అటువంటి అవసరాలు పడలేవు.
సో మరి ఇట్లా గౌడ ఒక గౌడ కమ్యూనిటీల నుంచి వచ్చిన మీరు, సో గౌడ్లకు సహాయ సహకారాలు ఎలా అందిస్తున్నారు? ఇక్కడ కమ్యూనిటీ ఎలా ఉంది?
ఇక్కడ కమ్యూనిటీ ఇరవై వేల పైన ఉంటారు గౌడ ఓటర్సు. వాస్తవంగా చాలా అంటే గౌడ్ అనేవాళ్ళు పుడితే గౌడ అయి పుట్టాలి, లేకపోతే రాజు అయి పుట్టాలి అని అనేవారు. మా కళ్ళు వృత్తి ఉన్నప్పుడు లీడర్షిప్ క్వాలిటీస్ అందులో ఉండేవి. ఎందుకంటే మనసు ఇప్పుకొని ఎవరైనా కళ్ళు తాగే దగ్గర వాళ్ళు మనసు ఇప్పుకొని మాట్లాడతారు కాబట్టి మా దగ్గర మనసు ఇప్పుకొని నేను తాళ్ళెక్కాను, ఈత చెట్లు గీశాను. మా దగ్గర మనసు విప్పి మాట్లాడుకుంటారు కాబట్టి ఆటోమేటిక్గా ఎవరి మనసు విప్పుకొని మాట్లాడతారో కళ్ళు తాగినప్పుడు ఆ ఎవరికి చెప్పుకుంటారో ఆయన ఆటోమేటిక్గా లీడర్ అయిపోతాడు అన్నమాట. ఎందుకంటే వీళ్ళ బాధలన్నీ ఆయనకు చెప్పుకొని వినేవాడు, చెప్పేవాడు కంటే వినేవాడు గొప్పవాడు అవుతాడు. అలాంటిది అట్లాంటి ఎన్నో కుటుంబాలకు గౌడ జాతి చాలామందిని అభివృద్ధి పథం లోపల మొట్టమొదటి అభివృద్ధి చెందినటువంటి చైతన్యమై చెందినటువంటి జాతి. అందులో నుంచి నేను వచ్చిన వాడిని, కుల ప్రాతిపదికన రాలేదు. నేను ఒక ఆ విద్యార్థి దశ నుంచి ఉద్యమాలు చేసినటువంటి వాడిని. నేను శ్రమ శ్రమను నమ్ముకొని వచ్చిన వాడిని, శ్రమించి పెరిగిన వాడినే తప్ప నాకు ఎలాంటి ఆశలు బాగా పెద్ద పెద్ద ఆశయాలేం లేవు. ఒకసారి నేనెందుకు రాజకీయాల్లోకి రాకూడదు, నేనెందుకు కార్పొరేషన్లో నిలిచి ఉండకూడదు అని అనుకున్నాను. నా పట్టుదలతో విజయం సాధించాను. అందులో తర్వాత గంగుల కమలాకర్ గారు, మేయర్ గారు నాకు చాలా అన్నయ్య అని పిలిచి అంత నన్ను చాలా బాగా చూసుకొని నాకు విలువనిచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు.
సో ఏం చెప్తారు ఓటర్లకు మా టీవీ తరఫున, మీ డివిజన్ ప్రజలకు?
నలభై డివిజన్ ప్రజలకు పేరు పేరున అందరికీ శిరసు వంచి నమస్కారం చేసి చెప్పేది ఏంటంటే, నన్ను ఎంత ఆశీర్వదించారంటే నా జన్మకు సరిపడా ఆశీర్వదించారు. దానికి తగ్గట్టుగానే ప్రతి ఇంటికి వెళ్ళి రోజు ఉదయాన్నే లేచి నేను మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల రోజులు ప్రతి వీధిలో తిరిగి వీధిలో చిన్న చిన్న సమస్యలకు అక్కలకు, అవ్వలకు, తమ్ముళ్ళకు ఎంతోమందికి నేను అందుబాటులో ఉండి మంచి పార్కును ఏర్పాటు చేసేసి రోడ్ల లోపల రోడ్లు వేస్తున్నప్పుడు అక్కడే కూర్చొని అందరినీ పిలిచి నల్ల నీళ్ళు వచ్చే విధంగా చిన్న చిన్న సమస్యలు అందరి సమస్యలు పరిష్కారం చేస్తూ ఇలా ఉండాలి అని అనిపించుకున్నాను. అంతటి ఆశీర్వాదాన్ని ఇచ్చిన నా ప్రజలకు నేను చేరువగానే ఉంటాను. వారి ఆశయాలకు, వారి అనుకునే విధానానికి అనుగుణంగానే వ్యవహరించి భవిష్యత్తులో కూడా మంచి సేవలు అందించి శభాష్ అనిపించుకుంటానని మనస్ఫూర్తిగా నా నలభై డివిజన్ ప్రజలకు తెలియజేస్తున్నాను.
కార్పొరేటర్ తోటి సంతృప్తి పొందుతారా, రాజకీయంగా ఏమైనా ఎదిగే అవకాశం ఉందా?
నాకు అలాంటి ఆశలేమి లేవు, అలాంటి ఆశలేమి లేవు. నాకు అంత స్కోప్ లేదు. నేను అలా అంత ఆశలు నాకు లేవు. నేను దీని వరకే సరిపోతాను
thank you అండి, thank you very much సో ఇదండి మరి నలభై డివిజన్ మరి భూమా గౌడ్ గారు చెప్పినటువంటి విషయాలు.
sir. నమస్కారం.
మరి ఇక్కడ జనరల్ సీట్లో ఉన్నట్టు హై హై వాల్యూ ఉన్నటువంటి ఇక్కడ జనరల్ సీట్లో నిలబడాల్సిన పరిస్థితి. మరి అంతకుముందుకు పోటీ చేసి ఓటమి పాలన వల్ల ప్రజలందరూ కూడా మరి నేను వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుని ఉండటం వల్ల మళ్ళీ నన్ను గెలిపించారు. గంగుల కమలాకర్ గారితో ఉన్నటువంటి అనుభూతి, వారితో ఉన్నటువంటి మంచితనం అన్నింటి కూడా మరి ఈరోజు డివిజన్ లక్షల మరి పెట్టి రోడ్లు కానీ అన్నీ కానీ వేయడం కూడా జరుగుతుంది. తెలంగాణ దశాబ్ద ఉత్సవాలు జరపడం కేసీఆర్ గారు అందరినీ కూడా మరి బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నారని తెలియజేశారు. చూస్తుండే with news Telangana election twenty twenty three election ముచ్చట కరీంనగర్ మున్సిపాలిటీ కెమెరామ్యాన్ అఖిల్తో మీ సురేష్ దండు. నమస్తే.